యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుణ్ణి నమ్మమని బైబిల్ ఎందుకు చెబుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. నిర్గమకాండము 20 అధ్యాయము 1వ వచనంలో దేవుడు ఈ ఆజ్ఞలను వివరించి చెప్పినాం. నీ దేవుడైన యెహోవాను నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నిన్ను వెలుపలికి రప్పించి తిని. 3వ వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నువ్వు ఎందుకు దేవుని నమ్మాలంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే కాబట్టి నువ్వు దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నువ్వు ఎందుకు నమ్మాలంటే, ఈ సృష్టి యావత్తు కూడా ఆయన మూలముగా కలిగినదని నమ్మాలి. ఈ సృష్టి యావత్తు మాత్రమే కాకుండా నీవు కూడా దేవుని మూలముగా కలిగావని, దేవుడు మానవుని తన స్వరూపమందు తన పోలికయందు సృష్టించాడని, సృష్టించబడిన ప్రతిదీ దేవుని మూలముగా కలిగినదని మనం నమ్మాలి. అయితే మనుషుడు ఏమంటాడంటే, can man live without God? మనిషి దేవుడు లేకుండా జీవించగలడా అంటే, మనుషుడు దేవుడు లేకుండా జీవిస్తాడు. అది ఎలా సాధ్యం? మనుషుడు దేవుడు లేకుండా జీవించడము, దేవుడు నమ్మకుండా జీవించడం సాధ్యము ఎలా అంటే, లోకంలో రక్షణ లేని వారందరూ కూడా దేవుడు లేడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, ఒకప్పుడు మనం దేవుని లేని వాళ్ళముగాను, ఆశీర్వాదము లేని వాళ్ళముగాను, వాగ్దానము లేని వాళ్ళముగాను జీవించితిమి. ఇప్పుడైతే ఆయన శరీరము ద్వారా మనము మళ్ళీ ఆయన శరీరం అనబడిన ద్వారా మనం నూతన పరచబడి ఉన్నాము. వారిని అనగా ఇజ్రాయేల్ను అన్యజనులు ఇద్దరిని ఒక్క శరీరం ద్వారా నూతన పురుషునిగా నియమించను. అయితే ఈ దేవుడు లేకుండా జీవించే వాళ్ళు ఎవరు అంటే, లోకములో రక్షణ, దేవుని రక్షణ లేనటువంటి వాళ్ళు. వారు పేరుకు మాత్రమే బ్రతుకుతున్నారు, వారు చనిపోయినటువంటి వారై ఉన్నారు. అయితే దేవుని ఎందుకు నమ్మాలంటే, దేవుడు సృష్టికర్త, సృష్టిని సృష్టించాడు. దేవుడు మానవుడిని తన స్వరూపమందు తన పోలికందు సృష్టించాడు. ఆయనే సృష్టికర్త కాబట్టి, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు కాబట్టి ఆయన నమ్మాలి. 4వ వచనంలో, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నేల అందే కానీ ఉండు దేని రూపమునను విగ్రహమునను చేసుకొనకూడదు, వాటిని పూజింపకూడదు. ఈ సృష్టిలో ఎక్కడ? పైన ఆకాశం అందే కానీ, ఆకాశంలో ఏముంటుంది ఇంకా? పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నేల అందే కానీ ఉండు దేని రూపమునను విగ్రహమునను చేసుకొనకూడదు, వాటిని పూజింపకూడదు. ఎందుకు పూజింపకూడదు అంటే, 5వ వచనంలో, ఏలైనగా నీ దేవుడైన యెహోవాను నేనే రోసము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించదును. నన్ను ద్వేషించద్దంటుండు. ఎందుకు దేవుణ్ణి ద్వేషించకూడదు అంటే, ఆయన రోసము కలిగిన దేవుడు అని ఎందుకంటున్నాడంటే, ఈ సృష్టి యావత్తు కూడా ఆయన మూలముగా కలిగింది.
మనము మన మూలముగా కలగలేదు, మనము మన తల్లిదండ్రుల మూలముగా కలగలేదు, మనము మన పూర్వీకుల మూలముగా కలగలేదు. మనుషుడు సెక్స్ మూలంగా జీవించట్లేదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. మానవుణ్ణి దేవుడు భూమి మీద పుట్టిస్తున్నాడు, అది జన్మనిస్తున్నాడు, భూమి మీద యాత్రికులుగా పంపిస్తున్నాడు. వెళ్ళండి, మీరు యాత్ర చేసి మళ్ళీ నా యొద్దకు రండి. సో ప్రజలు నమ్మటం లేదు. అయితే దేవుణ్ణి నమ్మాలి. ఇంకా కొంతమంది దేవుణ్ణి ఎందుకు నమ్ముతారు అంటే, కొంతమంది స్వస్థతల కోసము, కొంతమంది డబ్బుల కోసము, కొంతమంది ఆస్తి ఆశీర్వాదాలు, ఈ భూమి మీద ఉన్న సుఖభోగముల కోసము. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మితే మంచి ఆరోగ్యం ఉంటుంది, కార్లు, బంగ్లాలు, ఆస్తులు ఇవన్నీ ఉంటాయి అని నమ్ముతారు. అయితే ఇవన్నీ ఆల్రెడీ దేవుడు మనకు అనుగ్రహించాడు. అవి నువ్వు దానికి నమ్మాల్సిన అవసరం లేదు. సృష్టి యావత్తు మొత్తం కూడా మన కోసమే. దేవుడు పెద్ద సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను, ఇందులో ఉన్న భూమిని, ప్రకృతి, సముద్రము, 80 లక్షల జీవరాశులను, ఇవన్నీ దేవుడు ఎవరి కోసము సృష్టించాడంటే మన కొరకు. ఇవన్నీ దేవుడు మన కోసము సృష్టించాడు. దేవుడు ఉన్నాడని నమ్మాలి. చాలామంది ఏమంటారంటే స్వస్థతల కోసం దేవుణ్ణి నమ్మకూడదు. స్వస్థతల కోసం కాదు, దేవుణ్ణి ఎందుకు నమ్మాలంటే ఇంకొక లేఖనం యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15 వచనంలో, అరణ్యంలో మోషే సర్పంలో ఎలాగైతేనో అలాగనే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. యేసు దేవుణ్ణి ఎందుకు నమ్మాలంటే నీవు పాపంలో నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా నిత్య జీవము పొందుటకు దేవుని నమ్మాలి. ఈ భూమి మీద నీకేమి లేకపోవచ్చు, డబ్బు, ఆస్తి ఏమీ లేకపోవచ్చు, కానీ నువ్వు దేవుణ్ణి నమ్మాలి. ఎందుకంటే నీవు నరకానికి వెళ్లకుండా, పాపంలో చనిపోకుండా, మరణించకుండా, ఏ మరణం అంటే ఆత్మ సంబంధమైనటువంటి మరణము మరణించకుండా నీవు దేవుణ్ణి నమ్మాలి. అప్పుడు దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడు. అయితే దేవుడు మనిషికి ఒకే నామంలో రక్షణ ఇచ్చాడు. అది అపోస్తలుల కార్యము 4వ అధ్యాయం 12వ వచనంలో, మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామమునే రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని. ప్రతి మానవుడు నిత్యజీవం పొందాలి. ప్రతి మానవుడు భూమి కింద, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు, అది ఏ నామం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మాత్రమే రక్షణ పొందాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, దేవుని ఎందుకు నమ్మాలి? డబ్బు కోసమా? ఆస్తి కోసమా? స్వస్థతల కోసం కాదు. దేవుడు ఉన్నాడని నిత్య జీవము కోసము దేవుని నమ్మాలి. దేవుడు మానవుడి, దేవుడి ఆస్తి ఏంటి? దేవుడి ఆస్తి మనం.
మనము దేవుని ఆస్తి. క్రీస్తు ప్రభువారు స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘము. మనల్ని ఆయన విలువ పెట్టి కొన్నాడు. ఆయన ఎవరంటే ఆయన మనల్ని కొన్నాడు తన రక్తము ద్వారా. మనము దేవుని ఆస్తి. అయితే మన ఆస్తి ఏంటి? డబ్బు, బంగారము ఇవి కాదు. ఒట్టి చేతులతో వెళ్ళిపోవాలి. నువ్వు చనిపోయినప్పుడు నానా నేను చనిపోతున్నా నాతో రా, నాన్నరాడు, అమ్మరాడు, మీ మామరాడు, మీ అన్నరాడు, మీ బంధు ఎవ్వరాడు, ఒక్కళ్ళు వెళ్ళాలి. నువ్వు చనిపోయినప్పుడు నీతో ఎవరైనా వస్తారనుకుంటావేమో, ఎవ్వడు రాడు, నీ ఒక్కడే వెళ్ళాలి. నువ్వు పాపాలు గిన చేస్తే నీ పాపములు నీకంటే ముందుగా వెళ్ళి నీ పాపములు నీ గురించి సాక్ష్యం చేస్తాయి. భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఆడిన అబద్ధాలు, వ్యభిచారాలు, దొంగతనాలు, హత్యలు, నమ్మక ద్రోహము, నమ్మించి మోసము చేయటము, ఇవన్నీ కూడా ఈ చేసిన మోసాలు ఉన్నాయా, ఈ పాపాలు వెళ్ళి పలాని వ్యక్తి అనబడిన నేను ఇగో ఈ చేశానని నీ పాపాలు నీ గురించి సాక్ష్యం చెబుతాయి. జాగ్రత్త సుమ. బైబిల్ గ్రంథం చెబుతాం. బైబిల్ ఎందుకు నమ్మాలంటే దేవుణ్ణి నిత్య జీవము కోసం దేవుణ్ణి నమ్మాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.